జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ యాభై ఒకటవ భాగము. జటాయువు పలికిన పలుకులను చాలా తేలిగ్గా తీసుకున్నాడు రావణుడు. రావణుని దృష్టిలో జటాయువు ఒక సామాన్య పక్షి. అందువల్ల జటాయువు మాటలను లెక్క చేయలేదు. జటాయువు మాటలకు బదులు కూడా పలకలేదు. కానీ ఒక పక్షి తనను అంతలేసి మాటలు అంటుందా, తనకే నీతులు చెబుతుందా అని కోపం ముంచుకొచ్చింది. ఒక్క ఉదుటున జటాయువు మీదకి ఎగిరాడు. రావణునికి జటాయువుకు ఘోర యుద్ధం జరిగింది. రెండు పర్వతములు ఢీకొన్నట్టు ఉంది. రావణుడు జటాయువు మీద నారాచముల వర్షం కురిపించాడు. జటాయువు ఆ బాణములను తన రెక్కలతో చెల్లాచెదురు చేసింది. వాడి అయిన గోళ్లతో ముక్కుతో రావణుని మొహము శరీరమంతా రక్కింది. రావణుడు పది బాణములను జటాయువు మీద ప్రయోగించాడు. జటాయువుకు రావణుని రథంలో కన్నీళ్లు కారుస్తూ ఏడుస్తూ ఉన్న సీత కనబడింది. ఆమె బాధ చూసి జటాయువు రావణుడు ప్రయోగించిన బాణములను లెక్క చేయలేదు. రావణుని ధనస్సును అతని చేతిలో నుండి ఎగరగొట్టాడు. బాణములను విరిచాడు. రావణుడికి కోపం ముంచుకొచ్చింది. మరొక ధనస్సు తీసుకున్నాడు. వేల కొలది బాణములను జటాయువు మీద ప్రయోగించాడు.
రావణుడు వదిలిన బాణములు జటాయువును కప్పివేశాయి. జటాయువు ఆకాశంలో ఎగురుతూ ఆ బాణములను తన రెక్కలతో చెదరగొట్టింది. మరలా రావణుని ధనస్సును తన కాళ్లతో విరిచింది. రావణుని కవచమును తన ముక్కుతో చీల్చింది. తన రెక్కలతో ఆ కవచమును ఊడగొట్టింది. తరువాత జటాయువు రావణుని రథమునకు కట్టిన గాడిదలను చంపింది. రావణుని రథమును విరగ్గొట్టింది. రావణుని రథానికి కట్టిన పతాకమును విరిచింది. రావణుని తల మీద తన కాళ్లతో తన్నుతూ ఉంది, ముక్కుతో పొడుస్తూ ఉంది. రావణుడు సీతను పొదివి పట్టుకుని నేల మీదకు దూకాడు. అప్పటికి జటాయువు అలసినట్టు కనబడ్డాడు. రావణుడు సీతను పట్టుకుని మరలా ఆకాశంలోకి ఎగిరాడు. లంక వైపుగా పోసాగాడు. జటాయువు కూడా రావణునితో పాటు పైకి ఎగిరాడు. రావణునికి అడ్డంగా నిలిచాడు. రావణునితో ఇలా అన్నాడు, రావణ, ఇంకా నీకు బుద్ధి రాలేదా? నీవు సీతను అపహరించడం నీ వినాశనానికి దారితీస్తుంది. నువ్వే కాదు, రాక్షస వంశం మొత్తం నాశనమవుతుంది. సీతను అపహరించడం అంటే విషం కలిపిన నీరు తాగడం వంటిది అని తెలుసుకోలేకపోతున్నావు. నువ్వు బుద్ధి లేకుండా ప్రవర్తిస్తూ నీ నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నావు. నీ కంఠం చుట్టూ యమపాసం బిగుసుకుంటూ ఉంది. నీవు దానిని తప్పించుకోలేవు. రామలక్ష్మణులు నిన్ను ఎన్నటికీ క్షమించరు. అయినా రావణ, చేతనైతే రామలక్ష్మణులతో వీరోచితంగా పోరాడు. వారిని ఓడించి సీతను తీసుకుపో. అంతేగాని వారు ఆశ్రమంలో లేని సమయంలో దొంగ మాదిరి సీతను అపహరించడం వీరత్వం అనిపించుకోదు. నీ వంటి వీరుడు చేయదగ్గ పని కాదు. చావు దగ్గర పడ్డవాడే ఇటువంటి పని చేస్తాడు. చెడ్డ ఫలితములను ఇచ్చు కర్మలను నీకు వరాలిచ్చిన బ్రహ్మ కూడా చేయడే, నీవు ఎందుకు చేస్తున్నావు అని రావణునికి హితోక్తులు చెప్పాడు. కాని రావణునిలో ఏమాత్రం మార్పు రాలేదు. అందుకని జటాయువు మరలా రావణుని వీపు మీద వాలి రావణుని గోళ్లతో చీల్చాడు. అతడి జుట్టు పీకాడు, ముక్కుతో రక్కాడు. రావణుడు తప్పించుకోలేకపోతున్నాడు. కోపంతో ఊగిపోతున్నాడు. ఒక చేత్తో సీతను పట్టుకుని రెండో చేత్తో జటాయువు వీపు మీద బాదాడు. జటాయువు పైకి ఎగిరి రావణుని పది భుజములను చీల్చింది. రావణుని భుజాలు విరిగి కింద పడ్డాయి. విచిత్రంగా రావణునికి కొత్తగా భుజాలు మొలిచాయి.
అప్పుడు రావణుడు సీతను కిందకి దింపాడు. జటాయువును రెండు చేతులతో కొట్టాడు. జటాయువుకు రావణునికి కొంచెంసేపు ముష్టి యుద్ధం జరిగింది. రావణుడు కింద పడి ఉన్న ఖడ్గమును తీసుకున్నాడు. తన మీదకి వస్తున్న జటాయువు రెక్కలను నరికాడు. పక్షికి రెక్కలే ఆయుధములు. ఆ రెక్కలు విరగగానే జటాయువు నేలకూలాడు. నేల మీద పడిన జటాయువును చూసి సీత బిగ్గరగా రోదించింది. ఆఖరి ఆశ కూడా అలా నేలకూలినందుకు సీతకు దుఃఖం ఆగలేదు. గబగబా జటాయువు వద్దకు పరిగెత్తింది. జటాయువు మీద పడి ఏడ్చింది సీత. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ యాభై ఒకటవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.